అందరికీ నమస్కారం, welcome back to my channel. ఇది చూడండి, అందరి ఇళ్ళలో bathroom అనేది ఇలా ఉప్పు నీరు అనేది గలీజ్ కట్టుకుంటుంది. ఇక్కడ మనం వాడి ఇండ్లు అనేది వచ్చేసాము, రెంట్ ఇండ్లకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత గలీజ్ ఉంది ఇక్కడ. ఉప్పు నీళ్ళు కావడంతో అంతా కలకట్టిపోయింది. దీన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్గా ఒక ప్లాస్టిక్ కప్ తీసుకోండి. దానిలోకి ముగ్గు పిండి కదా ఫ్రెండ్స్, ముగ్గు పిండి ఒక కప్ వేసేసుకోండి. అలానే సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ బట్టలు వాష్ చేసే సర్ఫ్ ఉంటే అది తీసుకోవచ్చు. ఒక కప్పు సర్ఫ్ తీసుకున్నాను. అలానే దీంట్లో నైస్ సాల్ట్ వేసుకున్నాను, ఫోర్ స్పూన్స్ టూ స్పూన్స్ అలా వేసుకున్నాను. ఇదింతా నేను యూజ్ చేయను, అలానే వస్తుందనేసి కొంచెం పౌడర్ను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మనం వారానికి ఒకసారి ఇలా ఈ విధంగా ఎక్కువ గలీజ్ ఉన్నప్పుడు ఇలా పౌడర్ని చేసేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే bathroom ఎక్కువ తోమే పని లేకున్నట్లు జల్దీ అనేది అయిపోతుంది. ఎంత తిక్కినా ఉప్పు నీళ్ళు మరకలు కూర్చున్నప్పుడు జల్దీ పోవు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చూడండి, ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ bathroom ఎక్కువ గలీజ్ ఉంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. నాకు కొంచెం ఒక రకంగా ఉంది కాబట్టి నేను దీనిలోకి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఒక సరుపు, ముగ్గు పిండి, సాల్ట్ మిక్స్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీన్ని ఒక ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. మీకు ఎక్కువ గలీజ్ ఉంది అనిపిస్తే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సి వస్తుంది. ఇది అలానే పెట్టుకున్నామంటే మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. మనం బయట అన్ని లిక్విడ్లు అంత రేట్లు పెట్టి కొనే బదులు ఇంట్లోనే ఈ విధంగా ట్రై తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనే కొంచెం వంట సోడా వేసుకున్నాను. బేకింగ్ సోడాను టూ స్పూన్స్ వేసుకోవాలి. దీన్ని వేసుకోవడం వల్ల గలీజ్ ఎంత ఉన్నా కానీ మంచిగా ఇడుస్తుంది. అలానే ఇంట్లోనే యూజ్ చేసాం కదా ఫ్రెండ్స్, వినేగర్ని వేసుకున్నాను. వన్ ఇలానే మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాను. మంచి పొంగు అనేది వస్తుంది. అలానే ఉప్పు సోడా పొడి వేసుకోవడం ద్వారా మంచి గలీజ్ ఎక్కడ ఉప్పు మరకలు ఉన్నా కానీ వెళ్ళి వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా బురుగు రావడం వల్ల ఎక్కువ గలీజుని వేసేసేయాలి. ఈ విధంగా వేసేస్తే గలీజ్ ఎక్కడున్నా అక్కడ జల్దీ ఇడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అలానే ఇది కావాలంటే స్ప్రే బాటిల్లో కానీ ఒక వాటర్ బాటిల్లో కానీ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలానే వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేయాలి. ఇలా వేసేసుకొని అంతా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా హాఫ్ అన్ అవర్ ఉంచేసినాక మంచిగా వాష్ చేస్తుంటే అలానే ఉప్పు నీళ్ళతో, ఇక్కడ మాది రెంట్ హౌస్ కాబట్టి ఇక్కడ మాకు ఉప్పు నీళ్ళతో అంత కల మరకలు అనేది అలానే కూర్చున్నాయి. అలా కూర్చోవడం వల్ల ఇది ఎంత వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ని అలానే ఉంచేసాను. చూడండి, ఆ విధంగా ఉంచేసినాక మంచిగా ఈ విధంగా బ్రష్ తీసుకొని ఇలా వాష్ చేసేసినాక నీళ్ళు వేస్తూ ఉంటే అలానే మరకలు అనేది అలానే వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మరకలు అనేది ఇడుస్తూ ఉంది. నేను ఇక్కడ ఒక half an hour one hour దాకా అలానే ఉంచాలి. ఉంచడం వలన అది జల్దీ మరకలు అనేది ఇడుస్తుంది. ఎక్కువ బ్రష్తో తోమే పని లేకున్నట్లు గలీజ్ ఎంత ఉన్నా కానీ ఇడుస్తూ ఉంది. నాకైతే చాలా యూస్ఫుల్ అయింది. ఇలా ఈ bathroom క్లీన్ చేసే వాళ్ళకి, కొత్తగా బాడీ ఇంట్లో వెళ్ళే వాళ్ళకి, ముందు ఉన్న వాళ్ళు అలానే గలీజ్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇక వచ్చిన వెంటనే ఇలా క్లీన్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది లేకున్నట్లు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో టైల్స్ ఎలా క్లీన్ చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి మీకు చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది అనేసి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి సజెషన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మరకలున్నా నీట్గా అనేది వెళ్ళిపోయింది. నాకైతే చాలా యూస్ఫుల్ అయ్యింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసినట్లయితే మీకు ఎలా యూస్ అయిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను అంతా క్లీన్ చేసినాక వీడియో చూపిస్తాను. ఫస్ట్లో వీడియోకి ఇప్పుడు వీడియోకి చూడండి డిఫరెంట్ ఎంత ఉందో. ఎంత గలీజు ఉన్నా మాది bathroom ఇలా నేను క్లీన్ చేసుకున్నాక నీట్గా అయిపోయింది. నచ్చితే ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. టైల్స్ ఎలా క్లీన్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో వస్తాను. Thank you for watching friends.